తెలంగాణలో rythu bharosa సాయానికి సంబంధించి ఈ నెల 28న రైతు నిరాహార దీక్ష అయితే జరుగుతుందన్నమాట. బీఆర్ఎస్ సర్కారు రైతుల కోసం ప్రత్యేకంగా దీక్ష అయితే చేయబోతోంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 ఇస్తామని చెప్పేసి 12,000 ఇస్తున్నారు కదా, దానికి సంబంధించి సో బీఆర్ఎస్ సర్కారు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు చెప్పిన మాట ప్రకారం 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ ముఖ్యంగా రైతు బంధు పథకానికి సంబంధించి గతంలో 15,000 అంటే గతంలో ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున అయితే ఇచ్చేవారు. ఇప్పుడు rythu bharosa పేరుతో ఈ నెల 26 నుంచి రైతుల ఖాతాలకు rythu bharosa పేరుతో కేవలం 12,000 రూపాయలు జమ చేస్తున్నారన్నమాట. అయితే మనకి బీఆర్ఎస్ సర్కార్ మాత్రం ఈ నెల 28న దీక్ష అయితే చేయబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో రైతులందరికీ కూడా ఎకరాకు 15,000 రూపాయలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని, ఇవ్వకపోతే తీవ్ర ఉధృతంగా ఉద్యమాలు అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే కాంగ్రెస్ సర్కార్ దీనికి అనుమతి అయితే ఇవ్వకపోతే హైకోర్టుకు వెళ్ళి మరి అనుమతి తెచ్చుకున్నారన్నమాట బీఆర్ఎస్ శ్రేణులు అయితేనే. సో 28న రైతుల కోసం rythu bharosa కోసం ధర్నా అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ వీరికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.